హలో అండి, welcome back to my channel. ఈరోజు ఇరవై రకాల ముడి కుట్లలో రకాలు చూపిస్తానండి. KnotStitches. ఇది ఫ్రెంచ్ నాట్ స్టిచ్. దానికి చూడండి, దారము ఇలా చుట్టి ఇలా తిప్పి వీడియోలో చూపించిన విధంగా పెట్టేస్తాము. ఇది three D French knot stitch అండి. దీన్ని మనం ఏంటంటే సూదిలోకి మూడు సార్లు తిప్పి అప్పుడు మనము కిందకి దించుతామన్నమాట. దానివలన కొంచెం ఎత్తుగా వచ్చి అది త్రీ డి షేడ్ లుక్ని తెస్తుందన్నమాట. ఇదండి మెయిన్ నాట్ స్టిచ్ అండి. ఇదేంటంటే మామూలుగా మనం కుట్టేసి చూడండి ఈ విధంగా ఇలాగ దారం తీసిన తర్వాత మళ్ళీ మధ్యలో నుంచి దారం తీస్తాము ఈ విధంగాను. అంతేనండి, నాట్ బాగా పడింది కదా. చాలా సింపుల్ అండి, కానీ లుక్ చాలా బాగుంటుంది. నెక్ డిజైన్స్కి వాటికి కుట్టుకోవడానికి ఈ స్టిచ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ రివిజన్ క్లాసెస్ అండి. మెయిన్ క్లాసెస్ ఆల్రెడీ క్లాస్కి ఐదు స్టిచెస్ చొప్పున చూపించాను కదా. ఇప్పుడు రివిజన్ క్లాసెస్లోనే అన్నీ సింపుల్గా ఒకసారి మళ్ళీ క్లాస్కి ఇరవై చొప్పున నేర్పిస్తున్నాను. ఇది లవంగం ముడండి, క్లవ్ నాట్ స్టిచ్ చూడండి. ఇది చూడండి, గమనించండి ముడి. ఈ దారం ఆ విధంగా పెట్టాక దాని కింద నుంచి తీసి మళ్ళీ సూది పైనుంచి వేసి మళ్ళీ కిందకి దించేసరికి నాట్ పడుతుంది అనమాట. ఇది చూడండి రింగ్ నాట్ స్టిచ్. మనము నేను చూపిస్తున్న విధంగా పెట్టి అలా కుట్టారనుకోండి, ఇంకా దారం మనం లాగినా రాదనమాట. అక్కడ రింగ్ పడిపోతుంది, అలాగే గట్టిగా నాట్ కూడా పడిపోతుంది. ఇది చైన్ నాట్ స్టిచ్ అండి. ముందు చైన్ వేసేసుకుంటాము. చైన్ వేసిన తర్వాత మనం నాట్ వేసి కిందకి దించి అప్పుడు మళ్ళీ కంటిన్యూషన్లో చైన్ వేస్తామన్నమాట. ఈ విధంగా వేసే స్టిచ్చెస్ చాలా డిజైన్స్కి యూజ్ అవుతాయి. మీకు ఇవన్నీ కూడా రకరకాల స్టిచ్చెస్, వాటి నుంచి ఎలా కుట్టచ్చు, ముడి కుట్లనే ఎన్ని రకాలుగా కుట్టచ్చు అలా మీకు చూపిస్తున్నానండి. ఆ ప్రయత్నమే ఇదంతాను.
ఇక్కడైతే మీకు రెండు వందల ఎనభై ఒకటి నుంచి మూడు వందల వరకు మొత్తం మూడు వందల స్టిచెస్ ఈ రోజుకి నేర్పించేశానండి. ఇది చూసారా, లింక్డ్ చైన్ not stitch అనమాట. మీకు లింక్ చైన్ స్టిచ్ ఆల్రెడీ చూపించాను కదా, ఆ లింక్ చైన్ స్టిచ్నే స్టార్టింగ్ అంటే మనము ఆ పైన ఒక నాట్ పడుతుంది చూడండి వీడియోలో చూపించిన విధంగా. ఇలాంటి ఎన్నో రకాలైన స్టిచ్చెస్ నేర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్లోని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నారంటే ఎప్పటికప్పుడు కొత్త కొత్త స్టిచ్చెస్ తోటి మీకు మంచి మంచి వీడియోలు నోటిఫికేషన్ వస్తూ ఉంటుందండి. చక్కగా చూసి నేర్చుకోవచ్చు. మీరు ఎంబ్రాయిడరీ చేయడంలో మంచి ఎక్స్పర్ట్స్ అవుతారు. ఏదైనా కొత్త కొత్త ఐడియాలు కూడా వస్తాయండి. ఇలాగ స్టిచ్చెస్ నేర్చుకోవడం వలన చాలా కొత్త ఐడియాలు వస్తాయి. ఇప్పుడు నేను రెండు గీతలు గీసుకొని రెండు గీతలకి చైన్ వేసేసి ఆ రెండు చైన్లని కలుపుతూ నాటు వేస్తున్నాను అనమాట. ఈ స్టిచ్చెస్ అన్నీ కూడా మీకు చాలా కొత్తగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. మీకు నాటు వేసే పద్ధతులు ఎన్ని రకాలుగా వేయచ్చు అన్నదే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా నాట్ వేసేసరికి అది అలాగా చక్కగా ఒక డిజైన్లా ఫామ్ అవుతుందన్నమాట. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే అక్కడికి వరకు ఇవి రీచ్ అవుతాయి అన్నమాట ఫాస్ట్గాను. అందువలన లైక్ చేయడం వలన చాలా బెనిఫిట్ అవుతుంది చాలామందికి. ఇది నేను ఫెదర్ not stitch అండి. మెయిన్ ఫెదర్ స్టిచ్ వే కుట్టేస్తాను ముందు. కుట్టేసిన తర్వాత అప్పుడు మనము నాట్ స్టిచ్ని మనము ఆ ఫెదర్ స్టిచ్ ఎడ్జ్ ఉంది కదండి, దారం మార్చి ఆ ఎడ్జ్లో not stitch కుట్టారంటే ఎంతో అందంగా అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలాంటి డిజైన్స్ కుట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా అందంగా అనిపిస్తాయి. ఇది కౌచింగ్ not stitch అండి. కౌచింగ్ not stitch కోసం నేను కొన్ని దారాలు ఈ విధంగా పెట్టేసి కింద నుంచి దారం ఒకవైపు నుంచి తీసి మళ్ళీ కొంచెం దగ్గరగా అదే ప్లేస్లోని కిందకి దించేటప్పుడు నాట్ వేసి దించుతున్నాను అనమాట. ఇది కూడా మీకు ఆల్రెడీ చూపించున్నాను కదా. అయితే ఇది రివిజన్ క్లాస్లోనే ఒక్కొక్క ఒక్కొక్క స్టిచ్ కూడా మీకు మళ్ళీ అర్థమయ్యేలాగా ఎంతవరకు అర్థమైందో మీరు చూసుకుంటారని మళ్ళీ చెప్తున్నాను అనమాట.
ఇది చూడండి, ఫెదర్ చైన్ not stitch. ఇది కూడా ఇలాగే ఫెదర్ స్టిచ్ లాగే వస్తుంది, కానీ చైన్ వేసి నాట్ వేస్తాము. లవంగముడి వేస్తున్నాను చూసారా, కొంచెం దూరంగా వేస్తున్నా చైన్ నుంచి, దానివలన చూడడానికి చాలా కలగా ఉంటుంది. ఈ డిజైన్స్ మనం ఏదైనా తీగలకి వాటికి వేసినప్పుడు చాలా బాగుంటుంది అన్నమాట. ప్రతి క్లాసు మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ నుంచి క్లాస్ వన్ నుంచి కూడా ఇప్పుడు రివిజన్ క్లాసెస్ చూడండి చాలు, మీకు మొత్తం అంతా వచ్చేసినట్టేనండి. ముందు క్లాసెస్లో ఏంటంటే అన్నీ వివరించి చెప్పాను. మీరు మీకు కొంచెమైనా ఐడియా ఉంది అంటే ఈ రివిజన్ క్లాసెస్ సరిపోతాయి. లేదా అస్సలు ఐడియా లేదండి స్టిచ్చింగ్ మీద అనుకుంటే మాత్రము ఖచ్చితంగా మీరు మామూలు క్లాసెస్ కూడా ఒకసారి అన్నీ చూసి ఒక క్లాత్ మీద అన్నీ స్టిచెస్ పేరు రాసుకుంటూ ఆ స్టిచెస్ కుట్టుకుంటూ మొత్తం అన్నీ నేర్చుకుంటే అప్పుడు మీకు బాగా వస్తుంది అన్నమాట. మీకు నేను నేర్పిస్తున్నవి చూపిస్తున్నవి అర్థమవుతున్నాయని అనుకుంటున్నానండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. మీకు డౌట్స్ లేకపోయినా కామెంట్ సెక్షన్లో ఎలా ఉన్నాయి ఏంటి కుట్లు అని ఒక క్లారిటీ ఇచ్చారనుకోండి, నాకు కూడా హెల్ప్ అవుతుంది. మీ ఫీడ్బ్యాక్ నాకు ఎంతో యూజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇది కూడాను మధ్యలో వి షేప్లో వచ్చింది కదా, మధ్యలోని నాట్ వేస్తున్నాను అనమాట. ఫ్లై స్టిచ్ లాగే ఉంటుంది కానీ మధ్యలో నాట్ పడుతుంది. ఫ్లై స్టిచ్ అన్నా ఫిష్ బోన్ స్టిచ్ అన్నా ఇవన్నీ ఒకటేనండి. ఫ్లై స్టిచ్ కూడా ఒకప్పుడు ఫిష్ బోన్ స్టిచ్ అనే అనేవాళ్ళమే దాన్ని. ఇక్కడ చూడండి, నేను కాజా వేసేస్తున్నాను. కాజా కుట్టు ఒక లైన్ అంతా వేసేసిన తర్వాత అప్పుడు దారం మార్చి ఆ పైనుంచి మరొక చూసారు లవంగముడిలాగే క్రాస్గా పెడుతున్నాను అనమాట. ఎందుకంటే స్ట్రైట్గా పెడితే అంత లుక్ కనిపించదు, కానీ దేనికైనా అవసరమైతే మాత్రం అంటే మధ్యలో ఇంకేదో కుడతాము అనుకుంటే స్ట్రైట్గా పెట్టచ్చు, లేదంటే ఈ విధంగా క్రాస్గా పెడితే ఆ లుక్ డిఫరెంట్గా వస్తుంది. చూసారా, భలే చాలా బాగుంది కదా. ఎక్కడి నుంచి తీస్తున్నాను మళ్ళీ ఎక్కడికి సూదిని కిందకి పెడుతున్నాను అన్నది మీరు గమనించారు అంటే మాత్రం మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది.
చూడండి, పచ్చీస్ not stitch అండి. మీకు ఆల్రెడీ చూపించాను కదా పచ్చీస్ not stitch. ఇలా మూడు దారాలు వచ్చేలా కుట్టేశాక మధ్యలోకి దారం పైకి తీసిన తర్వాత మళ్ళీ ఆ మూడు దారాల కింద నుంచి దారం తీసేసి మధ్యలో ముడి వేస్తూ కిందకు దించుతామండి. మామూలుగా అయితే మనము ముడి కిందకి దించేస్తాము, మామూలుగా దారం కిందకి దించేస్తాము, కానీ ముడి వేయము. కానీ ఇది ముడి కుట్లలో వేరియేషన్స్ కాబట్టి ఆ వేరియేషన్ మీకు క్లియర్గా తెలియాలి కాబట్టి అక్కడ ముడి వేస్తామన్నమాట. ముడి వేస్తూ కిందకి దించుతాము, అది నేను చెప్తున్నాను. చూసారు కదా, డిజైన్ చక్కగా అనిపిస్తుంది కదా చూడ్డానికి. ఇప్పుడు వరకు మీరు ఫస్ట్ క్లాస్ వన్ నుంచి మీరు చూడకపోతే మాత్రం వెంటనే చూడండి. ప్రతి క్లాస్ అటెండ్ అవ్వండి. ప్రతి స్టిచ్ కూడా చిన్నది చిన్నది కుట్టుకుంటూ వెళ్ళండి. కనీసం ఫైవ్ సెంటీమీటర్స్ గీత గీసుకొని దాని మీద కుట్టుకున్నా చాలు. ప్రతి స్టిచ్ కుట్టుకున్నారనుకోండి, మీరు కొత్త కొత్తవి మీరే క్రియేట్ చేయగలుగుతారు. ఎప్పుడైనా కూడా పబ్లిక్లో కానీ మీ మీ సొంతంగా కుట్టుకున్నా కూడా ఒక కొత్తదనం కనిపిస్తేనే దానికి అట్రాక్షన్ అండి. ఎవరో కుట్టిన వాటి వాటికన్నా ఆ కొత్తదనాన్ని మీరు సృష్టించుకోవాలనే నేను ఇన్ని కుట్లు ఇంత జాగ్రత్తగా కలెక్ట్ చేసి ఎప్పటి నుంచో పాతిక సంవత్సరాల క్రితం నుంచి కూడా కలెక్ట్ చేసినవన్నీ కూడా మీకు ఇలాగా చూపిస్తున్నాను అన్నమాట. ఇది చూసారా, క్రాస్ not stitch, cross వేస్తూ నాట్ వేస్తున్నాను. ఇది మనం ఏంటంటే స్ట్రైట్గా గీతలు గీసుకున్నట్టుగా పొడవుగా దారాలు కుట్టుకుంటూ వెళ్తాము వీడియోలో చూపించిన విధంగా. ఆ తర్వాత రెండేసి దారాలకి కలిపి మనం నాట్ వేస్తామన్నమాట. చూడండి, వీడియోలో చూపించిన విధంగా రెండేసి వాటికి కలిపి నాట్ వేసేస్తాము. చాలా సింపుల్ అండి, కానీ చూసారు ఎంత కలగా అనిపిస్తుందో. KnotStitches ఏమైనా చాలా కలగా అనిపిస్తాయండి మనకి. కరెక్ట్గా కరెక్ట్ పద్ధతిలో కుడుతున్నామా లేదా అని తెలుసుకుంటే చాలు. చూసారు కదా, రన్నింగ్ స్టిచ్ పైన కూడా కింద కూడా కుట్టేస్తున్నాను. కుట్టేసిన తర్వాత రన్నింగ్ స్టిచ్ లోపల నుంచి వీడియోలో చూపించిన విధంగా దారము మధ్యలో నుంచి తీసి రన్నింగ్ స్టిచ్ లోపల నుంచి తీసి మళ్ళీ మధ్యలోకి నాట్ వేస్తూ కిందకి దించేస్తున్నాను అనమాట.
కేవలం ఇవన్నీ ఏంటంటే మనము ముడికుట్టు కుడుతున్నామంటే ఉట్టి ముడికుట్టు కుట్టేలేం కదండి. దాన్ని ఎన్ని రకాలుగా కుట్టచ్చు, ఎలా యూస్ చేయొచ్చు, మిగతా స్టిచ్చెస్తో కలిపి ఆ ముడికుట్టుని ఎలా యూస్ చేయొచ్చు అన్నది మీకు క్లారిటీ ఇవ్వడం కోసం నేను ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. నేను ఇచ్చిందే కాదండి, మీరే సొంతంగా కుట్టేసుకోగలుగుతారు. నావన్నీ ఇలా చూసారంటే మీరు కొత్తగా ఇంకా మంచి మంచివి క్రియేట్ చేయగలుగుతారనమాట. అందుకే మీకు ఈ బేసిక్స్ అన్నీ నేర్పిస్తున్నాను. ఇక్కడ చూడండి, రెండు వందల తొంభై తొమ్మిదో స్టిచ్ హరింగ్ బోన్ స్టిచ్. దానికోసం అని చెప్పేసి హరింగ్ బోన్ స్టిచ్ కుట్టేసిన తర్వాత దాని పైనుంచి చూసారా, పైనుంచి నాటు వేస్తున్నాను. మళ్ళీ కిందకు వచ్చి కింద నుంచి అటువైపుకి వేయాలి, మళ్ళీ పైకి వెళ్ళి పైనుంచి కింద వైపుకి వేయాలన్నమాట. ఈ విధంగా అంతేనండి, చాలా సింపుల్ కదా, కానీ భలే ఉంది కదా డిజైన్, మా భలే మారిపోతుంది. ఇక్కడ కూడా అంతేనండి, హరింగ్ బోన్ స్టిచ్ రెండు వైపులా వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత మధ్యలో ఇలాగ బాక్స్లా వచ్చింది కదా, ఆ బాక్స్లోని నేను ఒక్కొక్క ఫ్రెంచ్ నాట్ స్టిచ్ వేసేస్తున్నాను. అంతే అండి, మూడు వందల కుట్లు నేర్చుకున్నారు ఈ రోజుకి మీరు. మీకు ఎలా అనిపించాయి కుట్లు? ఇన్ని కుట్లు ఉన్నాయి అని మీకు తెలుసా? తెలుసుంటే కామెంట్ సెక్షన్లో తెలుసని, తెలియకపోతే తెలియలేదని చెప్పండి. ఎంతమందికి తెలుసో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఉన్నాయండి, ఇంకా నాట్ స్టిచ్ల వరకే అయ్యాయి, ఇంకా చాలా రకాల స్టిచ్చెస్ ఉన్నాయి, ఇంకా చాలా అవుతాయి. మీకు ఇరవై ఏసు స్టిచ్చెస్ చొప్పున నేర్పిస్తాను. వరుసగా పెడుతున్న క్లాసెస్, అందువలన ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.